సెప్టెంబర్ 17కు మూడు ముఖ్యమైన ఇంపార్టెంట్ డేస్ కింద చూస్తాము. ఒకటి, అప్పుడు నిజాం సర్కార్కి వెళ్ళి భారతదేశంలో విలీనం చేసిన రోజుగా, అంటే తెలంగాణ విమోచన దినంగా కన్సిడర్ జరుగుతుంది హైదరాబాద్ రాష్ట్రంకి వెళ్ళి ఒకటి. రెండోది విశ్వకర్మ దినంగా, మూడోది భారతదేశాన్ని విశ్వగురువుగా తీర్చిదిద్దాలన్న ఒక సంకల్పంతో ముందుకు నడిచే నరేంద్ర మోడీ గారి పుట్టినరోజు కారణజన్మునిగా చూస్తుంటారు. ఎందుకంటే మేము ఈరోజు వారి 75 పుట్టినరోజు సందర్భంగా 75 మందితోని హుస్నాబాద్లో రక్తదానం చేపియాలన్న ఉద్దేశంతో సోషల్ మీడియాలో పెడితే సంతోషమైన వార్త ఏంటంటే ఆల్రెడీ 100 మంది వచ్చినారు. ఈ 100 మంది వచ్చినప్పుడు మాకు ఏమనిపించింది అంటే, మేము 75 సంవత్సరాల సందర్భంగా 75 మంది ఇవ్వాలనుకుంటే వచ్చిన వాళ్ళల్లో అందులో ఒక పాలిటెక్నిక్ లెక్చరర్ వచ్చినారు. అంటే జస్ట్ ఉట్టిగానే చూసి వచ్చిన వాళ్ళు. వాళ్ళు చెప్పేది ఏంటంటే, మా ఆయుష్ కూడా కలుపుకొని నరేంద్ర మోడీ గారు నిండు నూరేళ్ళు ఉండాలని వాళ్ళు మనస్ఫూర్తిగా కోరుకుంటూ వచ్చిన వాళ్ళు ఉన్నారు. కాబట్టి వాళ్ళందరి ఆశీస్సులు ఉండి నరేంద్ర మోడీ గారు 100 సంవత్సరాలు బతికి ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వారి సారథ్యంలో భారతదేశము దశ దిశ మారుతుందని ఆశిస్తూ ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మా సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గారు మాట్లాడుతున్నారు.